Thank you. Thank you very much.
50% farmer, రైతు 50%, గవర్నమెంట్ 50% అంటే నేను వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, ఆనాటి ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో 100% ఫ్రీ చేశాం, 100%. అది కూడా ఒక రికార్డు. దేశంలో మైక్రో న్యూట్రియంట్స్ మీ పొలంలోకి వచ్చి మీ అక్కడ సాయిల్ టెస్ట్ చేసి, భూసార పరీక్షలు చేసి, సాయిల్ టెస్ట్లో డెఫిషియన్సీస్ ఏమున్నాయో, లోపాలు ఏమున్నాయో వాటికి జింక్, బోరాన్, జిప్సం అని ఫ్రీగా 50% కాకుండా 100% ఫ్రీగా ఇచ్చినాం. అదొక చరిత్ర రికార్డ్. ఇండియాలో మైక్రోన్యూట్రియంట్స్ ప్రతి రైతు భూమి సాయిల్ టెస్ట్ చేయించి దాంట్లో ఉన్న లోపాలకి 100% ఉచితంగా మైక్రోన్యూట్రియంట్స్ ఇచ్చిన స్టేట్ ఏదైనా ఉందంటే ఆంధ్రప్రదేశ్లో నేను మినిస్టర్ ఉన్నప్పుడు అని చెప్పేసి మనం చేస్తున్నాం.
అట్లా మనం చేసాం. ఇప్పుడు మైక్రోన్యూట్రియంట్స్ ఉన్నాయా? మీ భూసార పరీక్షలు జరుగుతున్నాయా? లేదే. అసలు మైక్రోన్యూట్రియంట్స్ 50% కూడా సప్లై లేదే. మనం ఫ్రీగా ఇచ్చాము, 50-50 కూడా లేదే. అది పరిస్థితి. ఇక్కడ power weeders, sprayer, gas cutter, mini harvester, water pumps ఇవన్నీ మ్యానుఫ్యాక్చర్ ఇక్కడ చేస్తున్నారు. వాళ్ళకి ఇక్కడ కిసాన్ క్రాఫ్ట్స్ 2018లో ఇక్కడ స్టార్ట్ అయింది కన్స్ట్రక్షన్, 21కి పూర్తయింది. టోటల్ 129 మంది ఇక్కడ ఉద్యోగాలు చేస్తున్నారు. Employment 129 employees total. ఇప్పటికీ so far investment 81 crores, 81 కోట్లు పెట్టుబడి పెట్టారు. టర్నోవర్ సంవత్సరానికి 220 కోట్ల రూపాయలు టర్నోవర్ ఉంది. అట్లే కిసాన్ క్రాఫ్ట్స్ 14 బ్రాంచ్లు ఉన్నాయి ఇండియాలో. అక్రాస్ ఇండియా మన దేశంలో 14 బ్రాంచెస్ ఉన్నాయి. Total plant production capacity is 1,30,850 1,30,815 వివిధ రకాల రైతులకు సంబంధించిన ప్రోడక్ట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు.